గాజులు టిక్కుబొట్టులు అవి పెట్టుకొని తిరిగి తిరిగి అమ్మేటువంటి సంచార జాతి బిడ్డ నా దగ్గరకు వచ్చిండు. ఏం సంగతి వచ్చినావంటే, సార్ నేను నీతో పర్సనల్ గా మాట్లాడాలంటే ఓకే అని చెప్పిన. ఏం సంగతి సార్ అంటే, సార్ నేను ఒక ఎంఆర్ఓ సార్, తహసీల్దార్. నా దరిద్రానికి నేను పేద వాళ్ళ ఇంట్లో పుట్టిన సార్, నేను నిమ్న వర్గాల ఇంట్లో పుట్టినా సార్. పుట్టినవు ఎంఆర్ఓ అయినావు కదంటే, అసలు కథ ఇక్కడ ఉంది సార్. నేను ఎంఆర్ఓ ఉంటే ఇంకొక ఆయన రెడ్డి గారు నా కింద డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు సార్. ఓ సంచార జాతి కింద నేను పనిచేయాలని వాడిని ఏసీబీకి పట్టించింది. ఈ రెడ్డి ఆయన పోయి ఎంఆర్ఓని ఏసీబీకి పట్టించింది, ఆ చిన్న కులం కింద పనిచేయాలని. మీకు కూడా చెప్తా ఉన్నా, ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారో ఏసీబీ నడుచుకోరు. ఇక ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారో పట్టీరు వీళ్ళందరినీ. ఎక్కడెక్కడ ఎవడైతే అవినీతికి పాల్పడతా ఉంటాడో. ఎలా teenmar mallanna నా సోదరుడు సైదులన్న చెప్తా ఉండే, మనం అంతా అండగా ఉండాలి, మల్లన్నను కాపాడుకోవాలి. మల్లన్న మంచిగానే ఉన్నాడు, మల్లన్న నుంచి ఇప్పుడు వాళ్ళని ఎవడు కాపాడాలనేది ఆలోచన చేసుకోండి. అర్థమైందా? చాలా బలహీనంగా 100కి 60 మంది ఉన్నోళ్ళవే. నేను బీసీ, నేను బిగ్గు క్లాసు అని. మేమేమో బిగ్గు క్లాసు, మీరేమో పెగ్గు క్లాసు, ఇంతే ఉంటది మీది. అందుకోసమే నా బీసీ ప్రజలారా, యుద్ధం ప్రారంభమైందా లేదా? అయిందా? ఇన్ని రోజులు మన చుట్టూ తిరిగితే ఈరగోల కొట్టుకున్నట్టు కొట్టుకున్నాం. శత్రువు ఎవడో తెలవలే మనకు.
గొప్ప అంటే మా అందరిలో అందరి జీవితాలు సంకనాకపోయి ఉంటాయి. కానీ మేము ఊర్లో వాళ్ళందరికీ సలహాలు ఇస్తుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. మేమే కేసులు పెట్టిస్తాం, మళ్ళీ మేమే బయటకు తీసుకొస్తాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు. ఊర్లో అందరూ కూడా మా వెనక చేరి తిట్టుకుంటుంటారు, ఆ విషయం మాకు బాగా తెలుసు. కానీ విని విన్నట్టుంటాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు.
DJ Arvind Pendapur, Pendapur.
ఊర్లో ఒక్కడికి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయం, కానీ ఊరిని ఏదో ఉద్ధరించినట్టు మేమే బిల్డప్లు కొడతాం, ఎందుకంటే మేము పెద్ద మనుషులు.